కోడి పిల్లల్ని వదిలిన 3 రోజుల దాకా ఎక్కడికి వెళ్ళకూడదండి, దొడ్లో ఉంచుకోవాలి. దొడ్లో ఉంచుకొని మేత కూడా మీరు ఏమీ ఎక్కువ ఏం అవసరం లేదు. కాకపోతే యాంటీబయాటిక్ లాగా పసుపు వాటర్ కానీ, ఎలాంటి వాటర్ అయితే తులసి ఆకులు వాటర్ కానీ పట్టాలండి. పట్టిన తర్వాత ఫీడ్ కూడా అవి ఓన్గా సెర్చింగ్ చేస్తాయండి. పురుగులు అవి తినడమే మంచిది మనం వేసిన దానికన్నా. మీ దగ్గర ఏమైనా ఉంటే ఆనియన్స్ ముక్కలు కానీ బియ్యం అలాంటివి అయితే సరిపోద్దండి. కొంచెం అవి ఫ్రీగా ఉండటమే మంచిది. నాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ జరిగింది. వారం రోజులు పెట్టెలో ఉంచేసాను నేను, అలాగే వచ్చాను. అట్లకి జబ్బులు వచ్చి అవి వచ్చేసి చనిపోయినాయి. ఇప్పుడు ఈ వేసవికాలంలో అయితే పిల్లలు అయితే బాగుంటాయండి. నేను ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పాను మీకు. అందుకే ఈ సీజన్లో చేయించుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి. Thanks for watching.